Hello guys, welcome to our channel. Guys, నాకైతే చాలామంది కామెంట్లో అడిగినారు అండ్ ఇన్స్టాలో కూడా అడుగుతున్నారు, ఇది అది alight motion X M L link copy చేసుకున్న తర్వాత ఎర్రర్ వస్తుందని అండ్ ఇంకొకటి యాపే చూపిస్తలేదని. సో మీకు నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేసిన, మీరు ఆ alight motion download చేసుకోండి. ఇది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎలా కాపీ పేస్ట్ చేయాలో ఇప్పుడు చూపిస్తా చూడండి. ఎగ్జాంపుల్గా నేను ఒకటి ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా, చూసుకోండి. నేను ఈ three types of pre X M L links నేను డౌన్లోడ్ చేసుకున్నా మన ఛానల్లోకి వచ్చి. ఇట్లా మీకు ఓపెన్ చేస్తే ఈ టైప్లో రావచ్చు మనకి. ఇదంతా మెటీరియల్స్, ఇక్కడ ఎక్స్ఎంఎల్ ఉంటుంది చూసుకోండి. ఎక్సెల్ మీద క్లిక్ చేసి ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి, మనకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. చూసుకోండి ఎక్స్ఎంఎల్ అని ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఓకే, మనకైతే డౌన్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ డౌన్లోడ్ అయిన తర్వాత మీరు ఏం చేయొద్దు, ఈ డౌన్లోడ్ అయిన తర్వాత దీన్ని ఇట్లా క్లిక్ చేసుకోండి, షేర్ మీద క్లిక్ చేయండి, కేర్ఫుల్గా చూసుకోండి. ఫస్ట్ డౌన్లోడ్ అయిన తర్వాత దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఇట్లా వచ్చేస్తుంది. తర్వాత షేర్ మీద క్లిక్ చేయండి, ఏ మొబైల్ అయినా సరే. అండ్ నెక్స్ట్ మీ వాట్సాప్కి పంపించుకోండి. నేను వాట్సాప్కి క్లిక్ చేసి నా నెంబర్కి పంపించుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మన నెంబర్కి అనేది మీరు ఏ నెంబర్కి పంపించినా ఓకే. ఇప్పుడైతే ఎక్స్ఎంఎల్ వచ్చేసింది. ఈ ఎక్స్ఎంఎల్ వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ లాంగ్ ప్రెస్ చేయండి, ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి, షేర్ అనే ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూసుకోండి alight motion వచ్చింది. మీకు ఇది కూడా చూపిస్తా. ఇక్కడ క్లిక్ చేసి షేర్ మీద క్లిక్ చేస్తే మనకి alight motion చూపెట్టదు చూడండి. ఇది ప్రాబ్లం అయ్యింది, దీనికో మనకు కూడా ఇంకా అంత ఐడియా లేదు దీని మీద. సో ఇట్లా వదిలేసేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. దీని మీద క్లిక్ చేసి షేర్ మీద క్లిక్ చేసి మళ్ళీ సేమ్ ఇక్కడ alight motion అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి, మనకు ఆటోమేటిక్గా అలైట్ మోషన్లకి ఇంపోర్ట్ అయిపోతుంది. చూసుకోండి ఏ టైప్లో అవుతుందో. ఈ ఫాన్స్, ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలో అంతా నేను వీడియోస్లో చెప్తానే ఉంటా, మీరు అది ఫాలో అయిపోతే మీకు అయిపోతుంది. మనకి ఇంపోర్ట్ అయిపోయింది. ఇప్పుడు చూసుకోండి ఇంపోర్ట్ అయిన దాన్ని చూద్దాం. చూసుకోండి గైస్, మనకైతే ఇంపోర్ట్ అయిపోయింది. ఇది మనకి ఇప్పటిదాకా ఇంపోర్ట్ చేసింది. చూసుకోండి ఇట్లా మిస్సింగ్ ఫైల్స్ అని వస్తుంది, అంటే మీ దగ్గర ఫైల్స్ ఉండవు కాబట్టి ఈ టైప్లో వస్తుంది. మీరు అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చిన దాంట్లోకి డౌన్లోడ్ చేసుకోండి. మనకి అన్ని లింక్స్ వచ్చేస్తాయి, అన్ని ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి, మీకు అంతా వచ్చేస్తుంది. ఇక్కడ ఇమేజెస్ ఉంటాయి, అవన్నీ డౌన్లోడ్ చేసుకొని కాపీ పేస్ట్ చేసుకోండి. అండ్ ఓకే అయిన తర్వాత సేవ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇది వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటా, అర్థం కాకపోతే మళ్ళీ ఫస్ట్కి చూడండి. ఈ స్టెప్లనే ఫాలో అయిపోండి, చాలా ఈజీగా అయిపోతుంది, సింపుల్ ప్రాసెస్.